అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ప్రధానంగా ద్వాదశ రాశి ఫలితాల్లో ఈ జూలై మాసానికి ద్వాదశ రాశుల్లో ఆఖరి రాశి అయిన మీనరాశి వాళ్ళకి ఈ జూలై మాసంలో ఉండేటువంటి ఫలితాలు, గ్రహ సంచారం ఎలా ఉంటుందనేది తెలుసుకుందాము. ఈ వీళ్ళు జూలై మాసంలో మీనరాశి రాశి వాళ్ళకి అసలు శుభ ఫలితాలు కానీ అశుభ ఫలితాలు కానీ తీసుకోవాల్సిన చిన్న చిన్న జాగ్రత్తలు కూడా ఇప్పుడు కొంచెం చర్చించుకుందాము. ప్రధానంగా ఈ జూలై మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో వీళ్ళకి ఏ స్థానంలో ప్రవేశిస్తున్నాయి అనే దాన్ని చూసుకున్నట్లయితే ఈ జూలై పదహారు నుంచి కూడా రవి కర్కాటక రాశిలోకి అంటే పంచమ స్థానంలోకి ప్రవేశించడం జరుగుతుంది. అలాగే జూలై పంతొమ్మిది నుంచి కూడా బుధుడు సింహరాశిలోకి అంటే షష్టంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఇంకపోతే మనకి జూలై పన్నెండు నుంచి కుజగ్రహం అనేటంటే తృతీయంలోకి అంటే కుటుంబ స్థానంలోంచి భాతృస్థానానికి మనకి మారడం అనేది జరుగుతుంది. ఈ రకంగా చూసుకుంటే ప్రధానంగా శుక్రుడు అయిన శుభగ్రహం ఏదైతే ఉందో జూలై ఆరున ఏమవుతుందంటే ఈ పంచమ స్థానంలోకి జూలై ఆరు నుంచి మనకి ఈ కర్కాటక రాశి అయినటువంటి ఐదవ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఈ గురుడు వృషభ రాశిలోకి అంటే ద్వితీయంలోంచి తృతీయంలోకి రావటం అనేది కూడా జరుగుతుంది. శని వచ్చేసేసి అంటే కుంభరాశిలో అంటే వ్యయంలో ఉన్నాడు. దానికి ముందు ఆయన రాసినటువంటి వ్యయంలో పడ్డాడు కుంభరాశిలో. అలాగే ఆయన మార్పు లేదు ఈ మాసంలో. రాహుకేతువులు కూడా మీనంలోనే ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ మాసంలో జూలై మాసంలో పెద్దగా మార్పు ఏమీ లేదు. ఇవన్నీ ఓవరాల్గా ఈ గ్రహ సంచారాన్ని మొత్తం జూలై రాశి వాళ్ళకి పరిశీలించినట్లయితే అందరికీ కూడా సాధారణంగా మీనరాశి వాళ్ళకి మిశ్రమ ఫలితాలుగాను, ఇకపోతే వృత్తి ఉద్యోగులందు అధికారుల చేత ఒక రకమైన ఉదాసీనత, నిర్లిప్తత ఏర్పడేటువంటి ఏర్పరచు ఏర్పాటు జరిగేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కానీ ముఖ్యంగా ఏంటంటే మనం ఏదైతే చేయలేనటువంటి, ఫుల్ఫిల్ చేయలేనటువంటి హామీలను పనులు చేపట్టుటకు దూరంగా ఉండండి. ఏంటంటే అనవసరమైన ప్రామిసులు చేసి ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి మీరు మాట ఇవ్వటంలో మటుకు కొంచెం ఆచితూచి వ్యవహరించండి. అలాగే ఈ వ్యాపారస్తులు వ్యాపారంలో ఉండేటువంటి వ్యవహారాల్లో ఆటుపోట్లు ఏవైతే ఉంటాయో వాటిని సమర్థించుకోవటానికి ప్రాపర్గా మీ దగ్గర ఎవిడెన్స్ ఉందో లేదో చూసుకోండి. కొందరికి స్థాన చలనాలకు కూడా ఉండేటువంటి ఏర్పాటు ఉంది కాబట్టి మీరు జాగ్రత్తగా ప్రాపర్గా మీ సీట్ని కాపాడుకోండి. ఇక విద్యార్థులకి మంచి మంచి ఆపర్చునిటీస్, గ్రోత్, అనుకున్న స్థానానికి వెళ్ళేటువంటి అవకాశం ఈ రాశి విద్యార్థులకైతే ఉంది.
ఇకపోతే ఈ మొదటి రెండు వారాలు, ఈ మాసంలో మొదటి రెండు వారాలు మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీ పై అధికారుల అప్రిషియేషన్ కూడా మీరు పొందుతారు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా మిమ్మల్ని మెచ్చుకునే విధంగా మీరు ప్రవర్తిస్తారు. ఈ పై అధికారుల నుండి మీకు మంచి సపోర్టు, ఇంట్లో పెద్దల వాళ్ళ సపోర్టు, గ్రామంలో పెద్దల వాళ్ళ సపోర్టు కూడా మీకు ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగంలో మీరు కోరుకున్నటువంటి ఈ పదోన్నతి కానీ లేకపోతే మంచి అవకాశాలు కానీ ఇన్కంలో గ్రోత్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ మూడో వారంలో పరిస్థితులు ఏంటంటే ఆకస్మికంగా కొన్ని చిన్న చిన్న మార్పులు జరుగుతాయి. మీకు చాలా పని భారము, అదనపు బాధ్యతలు మూడో వారం నుంచి పడతాయి కాబట్టి దానికి మెంటల్గా ప్రిపేర్ అయి ఉండండి. మీరు తొందరపడి అనే మాటలు, చేసే వాగ్దానాలు కానీ మీకు ఇబ్బంది పెట్టేయడం అవకాశం ఉంటుంది కాబట్టి మాట ఇచ్చేటప్పుడు అంత తొందరపడి ఇవ్వకండి. కాబట్టి ఈ నెలలో ద్వితీయార్థంలో అనవసరమైన విషయాల్లో కలగ చేసుకోవడము, పక్క వాళ్ళ విషయాల్లో ఇంటర్ఫియర్ కాకపోవటం కూడా మంచిది. ఈ సమయంలో మీరు చేసే పనికి సరైన గుర్తింపు రాకపోవటం వల్ల ఎక్కువ కష్టపడి దాని రిజల్ట్ని చూపించాల్సిన అవసరం ఉంటుంది. బట్ అప్రిషియేషను, సపోర్టు మీకు పుష్కలంగా ఉంది. చేయాల్సిన దానికంటే కూడా ఎక్కువ సమయం వెచ్చించాల్సి రావటం, ఎక్కువ సార్లు తిరగాల్సి రావటం మాత్రమే సూచించబడింది తప్పితే మీకు ఫలితము ఉంది, గ్రోత్ ఉంది, అచీవ్మెంట్ ఉంది. బట్ ఏంటంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేసుకోవాల్సిన పరిస్థితి, number of efforts number of times పెట్టాల్సిన పరిస్థితి ఉన్నది తప్పితే దానివల్ల అప్రిషియేషన్ వస్తుంది, మీకు సపోర్టు వస్తుంది, మీరు దానివల్ల మీరు ఫ్రూట్ఫుల్గా మటుగా రిజల్ట్ వచ్చే అవకాశం క్లియర్గా కనిపిస్తుంది. ప్రథమార్థంలో మీరు సంపాదించిన మెరుగైన వృద్ధి, ఊహించిన డబ్బును కూడా కొంత పొందేటువంటి శుభలక్షణం మీకు ఉన్నది. అలాగే ఆకస్మికంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. అంటే ఆదాయం పెరిగినప్పుడు ఆటోమేటిక్ దానికి తగ్గ ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యంగా కుటుంబ విషయాల కారణంగా, ఇల్లు విషయం కారణంగా కానీ, వాహనం విషయంలో కారణంగా కానీ, ఇంట్లో వాళ్ళ కోసం అంటే ఇవేంటంటే ఈ ఖర్చు అనేది మీకు ఫ్రూట్ఫుల్గా అంటే ఉపయోగపడేది, మీకు భవిష్యత్తులో ఉపయోగపడే కుటుంబం కోసం, ఉపయోగపడే ఆస్తి కోసం మాత్రమే పెట్టుబడి పెట్టడం అంటారు. అలాగే వాహనం లేదా ఆస్తి కొనుగోళ్లు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ మంచి నిర్ణయం అయితే కనుక తప్పనిసరిగా మీరు ఆ పెట్టుబడి పెట్టడం మీకు మంచే జరుగుతుందని చెప్పవచ్చు. కుటుంబ పరంగా కూడా మీరు మంచి సమయాన్ని కేటాయించుకుంటారు. మీ కుటుంబ సభ్యుల నుంచి కూడా మంచి మద్దతు ఉంటుంది. ఇది కఠినమైన సమయంలో మీకు చాలా ఉపయోగపడుతుంది ఈ మద్దతు అనేది. అంటే ఇప్పుడు మీరు ఏదైతే మీరు ఆ సోషల్ సపోర్ట్ తీసుకుంటారో అది మీకు క్రూషియల్ టైంలో మీకు చాలా ఎఫర్ట్గా ఉపయోగపడుతుంది ఇప్పుడు తీసుకునేటువంటి భాగస్వామ్యాలన్నీ కూడా. అలాగే జీవితంలో, కెరీర్లో కూడా పెరుగుదలకి కూడా వివాహం కోసం చూస్తున్న వాళ్ళకంటే అంటే అవివాహితులు ఎవరైనా ఉంటే వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి ఈ రాశి వాళ్ళకి. అలాగే మీ స్నేహితులతో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశాలు కానీ చక్కగా ప్రయాణాలు కూడా చేసేటువంటి అవకాశం మీకు ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో సాధారణంగానే ఉంటుంది, ఏ రకమైన ఇబ్బందులు లేవని చెప్పవచ్చు. మొదటి రెండు వారాల తర్వాత మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, అంతకుముందు కంటే ఇంప్రూవ్మెంట్ కూడా అవుతుందని కూడా చెప్పవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ ఆహారం ఏదైతే తీసుకునేటప్పుడే కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ స్పైసీ ఫుడ్కి దూరంగా ఉంటే మంచిది. అలాగేంటంటే ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవడానికి కొంతవరకు ఎసిడిటీని నిర్మూలించడానికి మీరు తీసుకోవాల్సిన విశ్రాంతి, వాటర్ ఎక్కువగా తీసుకోవటం కూడా అవసరమవుతుంది. వ్యాపారంలో ఉన్నవారు వ్యాపారంలో సాధారణ వృద్ధిని కలిగి ఉంటారు. నార్మల్ గ్రోత్ అయితే కనుక యావరేజ్గా గ్రాఫ్ ప్రకారం వస్తుంది. పాత పెట్టుబడుల కారణంగా ఊహించిన ఆర్థిక లాభాలు, పాత కాంట్రాక్ట్స్ వల్ల కూడా మనకి ఈసారి మెరుగైన ఫలితాలు ఈ నెలలో చూడటం జరుగుతుంది. కొత్త వ్యాపార వెంచర్లను ప్రారంభించడానికి కూడా పెద్దలతో చర్చించి నిర్ణయం తీసుకోవడం మంచిది. మీకు కుటుంబ పెద్దగా కానీ ఆఫీసులో మీకు గైడ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో తీసుకుని నిర్ణయం తీసుకుంటే అది శుభఫలితంగా వస్తుంది. అలాగే ద్వితీయార్థంలో పని ఎక్కువగా ఉన్నప్పటికీ ఏంటంటే సరైన ఆర్థిక లాభాలు రాకపోతాయేమో అనేటువంటి సమస్య లేదు. కొంచెం పనుల్లో ఆటంకాలు మటుకు ఏంటంటే బ్రేక్ అవ్వటము, ప్రొలాంగ్ అవ్వటము అలాంటివైతే అసహనానికి గురి చేస్తుంది. దాన్ని మీరు అర్థం చేసుకుంటే మంచిది. అలాగే అనవసర విషయాల గురించి ఎక్కువగా డబ్బు ఖర్చు చేయకుండా ఉండండి. ఎందుకంటే ఆదాయం పెరిగినప్పుడు ఎక్స్పెండిచర్ అన్నెసరీ వాటికి కూడా పెట్టాలని అనిపించే అవకాశం ఉంది. కాబట్టి అనవసరమైన వాటికి పెట్టకుండా అవసరమైన వారికి ఉపయోగించుకుంటే అది ప్రాపర్గా ఉపయోగపడుతుంది ఈ రాశిలో. అలాగే మొదటి రెండు వారాలు అంటే జూలై నెల మొదటి రెండు వారాల్లో ఉత్తమంగా ఉంటుంది మీకు. అలాగే మీకు చాలా ఒత్తిడి మరియు చదువు పట్ల ఆసక్తి లేకపోవటం అనేది, అంటే నేను చేస్తున్న పనిలో నిరాసక్తి అనిపించటం ఎంప్లాయీస్కి, విద్యార్థులకి అనాసక్తితో వచ్చి బద్ధకం రావటం అనేది ఉంటుంది. కాబట్టి దాన్ని మీకు మీరుగా నివారణ చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే మీకు జాతకపరంగా అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ద్వితీయార్థంలో ఏదైతే మీరు నిర్లక్ష్యం కారణంగా నెగ్లిజెన్స్ వల్ల ఉన్నత విద్య విషయంలో అవకాశాలు వదిలేసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడా నెగ్లెక్ట్ చేయబాకండి. అలాగే సరైన మార్గంలో పెట్టడానికి పెద్దల సహకారము, ఆ ప్రొఫెషన్లో ఆ రూట్లో ఎవరైతే ప్రావీణ్యత సంపాదించారో వాళ్ళ యొక్క గైడెన్స్ కనుక మీరు తీసుకుంటే ఇది ప్రాపర్గా ఉపయోగపడి మీరు మంచి అచీవ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ చిన్న చిన్న నిర్ణయాలు, సూచనలు పాటించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు చిన్న చిన్న సూచనలు పాటించి మీరు మంచి వృద్ధిలోకి వచ్చి మీ అందరికీ సపోర్టింగ్గా ఉంటుందని చెప్పేసి ఈ నాలుగు మాటలు ఉపయోగపడతాయని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best చెప్తూ ధన్యవాదాలు.